హలో ఎవ్రీవన్, ఈరోజు నేనైతే ఈ వీడియోలో మీకు banana Chocolate Cake ఎలా చేసి చూపిస్తాను. సో చాలా easy ప్రాసెస్ అండి, చాలా సాఫ్ట్గా వచ్చింది. మన పిల్లలకి స్నాక్స్ ఐటమ్ లాగా మనం రెడీ చేసి పెట్టచ్చు. ఇప్పుడు బేకరీ నుంచి కాకుండా ఇంట్లోనే easy గా తయారు చేసుకోవచ్చు. ముందుగా నేను మంచిగా రైపన్ అయిన 2 బనానా తీసుకున్నాను అనమాట. వాటి మంచి ఇలా పండి ఉంది, వాటిని పీల్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఒక బౌల్లో యాడ్ చేస్తున్నాను. స్పూన్తో లేకుంటే ఇలాగా మ్యాషర్తో కూడా మనం ఇలా మ్యాష్ చేసుకోవచ్చు. ఆ తర్వాత దీంట్లో నేను 1 ఎగ్ యాడ్ చేసుకుంటున్నాను, కొంచెం సాఫ్ట్గా కొంచెం కావాలని చెప్పేసి. సో ఈ ఫ్లేవర్ పిల్లలకి నచ్చుతుంది కాబట్టి ఇప్పుడు ఎగ్ కూడా మంచిగా మిక్స్ చేసుకున్నాను అనమాట. స్లోగా మిక్స్ చేసుకున్నాను. దీంట్లో ఇప్పుడు ఒక బౌల్ ఆయిల్ అండి, ఏ బౌల్తో ఆయిల్ తీసుకుంటామో అదే బౌల్తో నేను షుగర్ తీసుకున్నాను అనమాట. మంచిగా మిక్స్ చేసుకున్నాను. ఆ తర్వాత ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను అనమాట, అదే బౌల్, సేమ్ బౌల్ అనమాట. తర్వాత 4 table spoon cocoa powder add చేస్తున్నాను. ఆ తర్వాత దీంట్లోకి నేను 1 టేబుల్ స్పూన్ వచ్చేసి బేకింగ్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. హాఫ్ టేబుల్ కంటే తక్కువనే బేకింగ్ సోడా. ఇప్పుడు మంచిగా ఇలా స్ట్రైన్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్నాను. సో తర్వాత దీంట్లోకి మనం ముందు రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ బనానా మిక్స్చర్ యాడ్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు నేను దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వెనీలా ఎసెన్స్ కూడా యాడ్ చేసేసానండి. అట్ the same time ఇక్కడ నేను కెమెరా కొంచెం దగ్గర పెట్టాను కాబట్టి మీకు మరీ దగ్గర కనబడుతుంది. ఇప్పుడు ఒక జస్ట్ మంచి మిక్స్ చేసిన తర్వాత కొద్దిగా పాలు యాడ్ చేస్తున్నాను. ఎక్కువ పాలు ఎక్కువ లూజ్గా యాడ్ చేసుకొని మిక్స్ చేయాల్సిన అవసరం లేదు, నార్మల్గా కన్సిస్టెన్సీ ఉండాలి. ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మంచి మిక్స్ చేసుకుంటే ఒక హాఫ్ మినిట్ వరకు సరిపోతుంది అంతే. నేను ఆల్రెడీ డస్టింగ్ చేసుకున్న బౌల్లోకి ఈ మిక్స్చర్ని యాడ్ చేస్తున్నాను అనమాట. దానికంటే ముందుగానే ఒక డేక్షాను ప్రీహీట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ మిక్స్చర్ని బౌల్ యాడ్ చేసుకుని జస్ట్ ట్యాప్ చేసుకున్నాను. దీనిపైన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ బౌల్ తీసుకెళ్ళి డేక్షలో పెట్టేసుకొని ఒక మంచి మూత పెట్టేసుకొని నియర్లీ 30 మినిట్స్ వరకు అయితే నేను సిమ్లో పెట్టేసుకున్నాను. తర్వాత కొద్దిగా ఫ్లేమ్ పెంచాను, I mean లో టు మీడియం ఫ్లేమ్ అనమాట. 45 మినిట్స్ అందరూ చూసారా, ఇలాగా మనకు టూత్ పిక్తో చెక్ చేస్తుంటే క్లీన్గా వచ్చేసింది టూత్ పిక్, అంటే కేక్ రెడీ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు దీన్ని బౌల్ పక్కన తీసేసుకొని ఒక నాప్కిన్ క్లోజ్ చేసుకొని టవాల్తో ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేస్తున్నాను కూల్ అవడానికి. అంతే అండి, రెడీ అయిపోయింది. చాలా సాఫ్ట్గా ఉందండి. తర్వాత బౌల్ని ఇలా ట్యాప్ చేసుకున్నాను, చాలా easy గా వచ్చేసింది. ఇంతకుముందు నేను చాలాసార్లు చేశాను. సో ఇది కూడా సేమ్ యాజ్ it easy గా వచ్చేసింది. చాలా సాఫ్ట్గా ఉంది, స్పంజీగా ఉందన్నమాట. సో తప్పకుండా try చేయండి. అట్ the same time చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ మనం పిల్లలకు స్నాక్స్ తయారు చేసి ఇవ్వచ్చు అనమాట. అండ్ easy మెథడ్లో అప్రూవ్ చేసుకోవచ్చు మనము. సో తప్పకుండా try చేయండి. మా వీడియో మీకు నచ్చితే like, share, comment and subscribe చేసుకోండి. Thanks for watching.